అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. 5 సంవత్సరాల పాటు అవినీతి అక్రమాలతో, అరాచకాలతో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆయన దాష్టికాలకి బలైపోతున్నటువంటి ఒకే ఒక వ్యక్తి భానుచందర్, గిరిజన కుటుంబీకుడు. మరి అతన్ని కాపాడడం కోసం ఏదైతే ఎన్డీఏ కూటమి, ఈ ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆదరించి సామాన్యుల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం, గిరిజనుల కోసం నిరంతరం పోరాడేటువంటి వ్యక్తి కాబట్టి ఆయనని మంచి మెజార్టీతో గెలిపించి ఈ రోజు ఆయన్ని అసెంబ్లీకి పంపించడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా నేను పేదల పక్షాన నిలబడతానడానికి నిదర్శనం మన చిట్టేటి భానుచంద్రని యథావిధిగా ఆయన స్థానంలో ఏదైతే వీరంపల్లిలోని సబ్స్టేషన్లో యథావిధిగా విధులు కొనసాగేదానికి ఆస్కారం కలిగించడం. ఆయన అనుచరుడు కోసం 9 సంవత్సరాలుగా సబ్స్టేషన్లో కాంట్రాక్ట్ బేస్లో ఉద్యోగాన్ని చేసుకుంటూ, కుటుంబాన్ని పోషించుకుంటూ, ఇద్దరు ఆడబిడ్డలని పోషించుకుంటూ జీవనాన్ని గడుపుతూ ఉంటే 6 నెలల క్రితం నిర్దాక్షిణ్యంగా అతని విధుల్లోంచి తొలగించి ఏదైతే బుల్రెడ్డి అనుచరుణ్ణి ఇదే సబ్స్టేషన్లో విధులకి నిర్వర్తించడం కోసం నియమించుకుంటే అటు టెంట్ వేసుకొని అంబేద్కర్ గారి ఫోటోను పెట్టుకొని నిరసన తెలియజేస్తే అతని వెంట మేమంతా కూడా ఆ రోజు నిలబడ్డాం. అదేవిధంగా ఎస్సీ కార్యాలయాన్ని కూడా ముట్టడించాం. ఆ సమయంలో 8 మంది మీద నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టినా కానీ ఎక్కడ వెనకడుగు వేయలా. ఎన్డీఏ కూటమిలో నీకు న్యాయం జరుగుతుందని చెప్పాం. ఈ రోజు న్యాయం జరిగింది, ధర్మం గెలిచింది, న్యాయం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి manubolu పోలీస్ స్టేషన్ అడ్డం పెట్టుకుని అన్యాయంగా అక్రమంగా అతని టెంట్ను లాక్కపోయారు, అంబేద్కర్ గారి ఫోటోని తీసుకుపోయారు. మరి ఈ రెండింటిని కూడా రికవరీ చేయాల్సిన బాధ్యత manubolu పోలీసులకు ఉందని చెప్పి మేము ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ టెంట్ అతని కష్టార్జితంతో రెంట్ కట్టుకుంటూ తీసుకొస్తే మీరు నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్ళిపోతే మరి దాన్ని కొనియాల్సినటువంటి బాధ్యత అతని మీద ఉంది. ఈనాడు ఆర్థికంగా వెనకబడినటువంటి కులాల్లో గిరిజనులు చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి ఏదైనా పెడితేనే చేయి చాపుతారు, ఏదైనా చేయెత్తితే భయపడి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అటువంటి వాళ్ళ మీద మీ ప్రతాపం, అటువంటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకునేది, అటువంటి వాళ్ళ మీద మీరు వాళ్ళ బొచ్చులో రాయేసినటువంటి పరిస్థితి. ఈనాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఛాలెంజ్గా తీసుకొని మొట్టమొదటిసారిగా ఏదైతే భానుచంద్రకు ఆ రోజు అన్యాయం జరిగిందో ఈ రోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా అతనికి న్యాయం జరిగిందనడానికి ఇదొక నిదర్శనం. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గాన్ని నియంతలాగా పరిపాలించినటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నీ పాపం పండింది కాబట్టి డిపాజిట్లు కూడా లేకుండా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిన్ను ఓడించి ఇంటికి పంపించారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ నాయకులారా, మీలాగా మేము దాష్టికాలకు పాల్పడం. మేము మా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసమే ఎన్డీఏ కూటమి ఏర్పడింది. మీలాగా పోలీస్ స్టేషన్లు ఆధీనంలో పెట్టుకొని అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసే పరిస్థితి లేదు. ఎవరికా నోటికాడన్నా కూడి తీసే పరిస్థితి మాకు ఉండదు. మేము ఎప్పుడు కూడా 117 పంచాయతీలో ఈ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చెందాలా, సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఒక స్థానంలో ఉండాలా, ఈ రాష్ట్రంలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఉంది. అదేవిధంగా ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఆయన 3 సార్లు మంత్రిగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు మళ్ళీ సెంచరీ టైపులో మళ్ళీ ఎమ్మెల్యేగా అయినటువంటి పరిస్థితి. ఎవరిని కూడా వదిలిపెట్టరు, చూస్తూ ఉంటారు, ఎంతో తెలివైన వారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని చెప్పుతో కొట్టినట్టుగా మిమ్మల్ని ఇంటికి పంపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ 6 నెలల పాటు ఏది ఆధారం లేకుండా ఇంట్లోనే ఉన్నటువంటి భానుచందర్ ఆయన పోరాట ప్రతిమకి గుర్తుగా ఏదైతే ఈరోజు మన ఎన్డీఏ కూటమిలో భాగంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చొరవ తీసుకుని మళ్ళీ యథావిధిగా అతన్ని విధుల్లోకి తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాం. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే అండగా ఉండి ఆ కుటుంబాలను కాపాడడానికి మేము ఎప్పుడూ కూడా చొరవ తీసుకుంటాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి గిరిజనులన్నా, వాళ్ళ యొక్క బిడ్డల చదువులన్నా, వాళ్ళకు వైద్యం అందించడంలోనూ ఈ రాష్ట్ర అభివృద్ధిలోనూ ముందడుగు వేస్తాడనేటువంటి విషయానికి వస్తే ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది గిరిజనులకే. పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలంటే ఎన్డీఏ కూటమితోనే సాధ్యం. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక విధాలుగా అభివృద్ధి జరగడానికి అడుగులు ముందుకు వేశాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చొరవ తీసుకున్నందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ చిట్టేటి భాను అనే అబ్బాయి సైదాపురం మండలం పోతేగుంట 9 సంవత్సరాల నుండి ఈ వీరంపల్లి సబ్స్టేషన్లో పనిచేసుకుంటున్నాడు. మరి ఆయన 9 సంవత్సరాలు పనిచేసుకున్న ఆయన్ని ఎందుకు తొలగించాల్సి వచ్చింది? నీ ఇంట్లో పేడ చోరలేదనా? నీకు మడొకటి కట్టలేదనా? ఏమి నీ జాగిరియా? నీ అబ్బ జాగిరియా? గోవర్ధన్ రెడ్డి అబ్బ జాగిరియా? వాళ్ళు తీసేసి దానికి ఒక ఎస్టీని నీకు కడుపు మాట్లాడకూడదు కానీ నీకు ఎట్ట అన్నం సగిచ్చిందా? ఆ పిల్ల ఆ మొహం చూడండి, ఆ పిల్లాడి మొహం ఏమైనా తిరిగి మాట్లాడగలడా? ఏదన్నా తిరుక్కోగలడా? చేయగలడా? కనీసం ఆ మొహం చూసైనా మీరు ఆ పిల్లోడిని ఆ పోస్టులో ఉండాలని భావించి తెస్తారా మీరు? ఆ బిడ్డలో వాస్తవం మీకు ఎప్పుడైనా సరే తప్పకుండా తగలుతుంది. కాబట్టి మా నాయకుడు అయినా సైదాపురం మండలం అయినా చిట్టేటి భాను మన నియోజకవర్గం కాకపోయినా ఆయన మనసులో పడింది. ఆ పిల్లోడిని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో చేర్చాలని అనుకున్నాడు. చేర్చాడు, చేర్చి తీరాడు. ఎస్సీలు ఎస్టీలు అంటే మా నాయకుడికి ఎనలేని ప్రేమ. ఎస్సీ ఎస్టీలు పేదలు అంటే ఎనలేని ప్రేమ. అట్లాంటి నాయకుడు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో, నువ్వు గెలిచిన రెండు దఫాల కంటే ఎక్కువ మెజారిటీతో ప్రజలు గెలిపించారు. నీ జన్మలో ఇంకా నువ్వు ఎమ్మెల్యే కాలేవు. ఇట్లాంటి పనులు చేసినోడివి ఎప్పుడు నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవని నేను చెప్తున్నా.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ మండల నాయకులు కావచ్చు, ప్రత్యేకంగా జనసేన పార్టీ అధినేత, జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి సురేష్ అన్న గారికి, ఇక్కడ కొంతమంది రాలేకపోయినారు. ఎస్టీ స్టేట్ లీడర్ కేసీ పెంచలన్న రాలేకపోయినాడు, ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ చిట్టేడు భానుచంద్ర అనే అతని అబ్బాయికి న్యాయం చేసే క్రమంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్క TDP party, Veerampalli TDP party కార్యకర్తలు కావచ్చు, మీడియా ప్రతినిధులు కావచ్చు, ప్రత్యేకంగా అదేవిధంగా మండలంలో ఉండే టీడీపీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ముందుగా చెప్పాలంటే నేను ఇలా కారేసుకోపోతా ఉన్నప్పుడు అదే అనుకుంటా బాను, కారేసుకోపోతున్న అబ్బాయి ఇక్కడ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకొని అక్క వాళ్ళందరూ చిన్న చిన్న బిడ్డలు పెట్టుకొని వీరంపల్లి నిరసన దీక్ష చేస్తున్నప్పుడు నాకు తెలిసి ఇలా రావడానికి కూడా కారణం ఈ మీడియా ప్రతినిధులే. ఒకసారి వెళ్ళి చూడు ప్రసాద్ అని చెప్పేసి మీరే అనుకుంటా ప్రత్యేకంగా వెళ్తా ఉన్నప్పుడు చూస్తే నాకే కడుపు తరుక్కు అనిపించేసింది. ఒక అబ్బాయి, గిరిజన అబ్బాయి, ఈ సమాజంలో అట్టడికి జాతికి చెందిన ఒక అబ్బాయి వాళ్ళు ముందుకు రావడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అటువంటి అబ్బాయిని మనం ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండే మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, మాజీ మంత్రి గారు కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక గిరిజన అబ్బాయి మీద జులుం చూపించడం చాలా చాలా బాధాకరం. విచారం అందరూ కూడా విచారం వ్యక్తం చేయాల్సింది. ఈ అబ్బాయికి న్యాయం చేయాలని చెప్పేసి ఎటువంటి అబ్బాయి ఎటువంటి తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదు. నిరాధారంగా ఎటువంటి ఆధారాలు లేకుండా ఆ అబ్బాయిని నిర్దాక్షిణ్యం చేశారు. నిర్దాక్షిణ్యం చేసి ఆ అబ్బాయి ఫ్యామిలీని కావచ్చు, ఆ అబ్బాయి చిన్న చిన్న బిడ్డలు కడుపు కొట్టిండు. అది నిజంగా అందరూ కూడా సమాజం ముందుకు అందరూ కూడా ముందుకు వచ్చి ఖండించింది. అయినా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కనీసం కొద్ది కూడా ఆలోచించకుండా, ఒక్కసారి సెకండ్ థాట్ కూడా లేకుండా ఆ అబ్బాయిని ఖచ్చితంగా రిమూవ్ చేయాల్సిందని చెప్పేసి చివరికి ఆ అబ్బాయి వెళ్ళేసి కాళ్ళ ఎలా పడ్డా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా కనికరం చూపించలేదంటే అతని యొక్క మనస్తత్వాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి చాలా చాలా ఉంది. సో ఇటువంటి క్రమంలో ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఎంత పేద బడుగు అన్న చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి పేదవాళ్ళకి ఇంకా కూడా ముందుండి ఆలోచించేవారు. నాకు నేను ఎప్పుడు వెళ్ళినా కూడా మా ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, ప్రసాద్ ఎస్సీ ఎస్టీలు మనకు ప్రయారిటీగా ఉండాలా, బీసీలు మనకు ప్రయారిటీగా ఉండాలా, పేదవాళ్ళు మన ప్రయారిటీగా ఉండాలా, అదేవిధంగా ఓసీలు కూడా పేదవాళ్ళు ఉన్నారు. ఈ నాకు ప్రత్యేకంగా చెప్పినాడు ఒకరోజు, అందుకని చెప్తాను, ప్రజెంట్ చేస్తున్నా. సో ఆ విధంగా బడుగు బలహీన వర్గాలకి అణగారిన వర్గాలకి ప్రత్యేకంగా చొరవ చూపించే మా ఎమ్మెల్యే గారు ఈరోజు అత్యధిక మెజారిటీ సర్వేపల్లి నియోజకవర్గాలు గెలిచి రాగానే మళ్ళీ రిజల్ట్ రాగానే కలిసా నేను వెళ్ళితే నాకు గుర్తు లేకపోయినా సారే వచ్చి ప్రసాద్ భానుకి మనం మాట ఇచ్చాం, భానుకి ఆ రోజు మాట ఇచ్చినాం, ఈరోజు మొట్టమొదటి పని భానుతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి మొట్టమొదటి భానుని తీసుకొచ్చి మళ్ళీ అదే ప్లేస్లో నిలబెట్టి ఆ అబ్బాయి కుటుంబాన్ని నిలబెట్టాడంటే ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
నమస్కారం. ఈరోజు ఈ చిట్టేటి భాను విషయం సైదాపురం మండలమైన దాంట్లో ఆయన పోరాడిన దానికి మన వాళ్ళంతా సహకరించి ఆయనకి సపోర్ట్ చేసి, అదేవిధంగా మన నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు అది ఎస్ఐ గారి దగ్గర పోవటమైతే వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కటి అందరితో ఫాలోఅప్ చేసి దీన్ని ఇతనికి ఉద్యోగం వచ్చే వరకు పోరాడాడు. ఆయనకి ప్రత్యేకంగా మన మండలం తరఫున కృతజ్ఞతలు. ఇదే విధంగా ఇదే కాదు, పొదలకూరులో ఇష్యూ అయితేమి, ఆత్మకూరులో ఇష్యూ అయితేమి, ఎక్కడైనా పేద ప్రజానీకానికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందు వాళ్తాడు. జిల్లాలో ముందు వాళ్ళే నాయకుడు మన నాయకుడు, ప్రజాసేవకుడు, ప్రజల పక్షాన ఉండే నాయకుడు. అట్లాంటి నాయకుడిని ప్రజలందరూ ఈరోజు అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అన్యాయం చేసిన వాళ్ళు ఇప్పుడు గిరిజనులు అంటే వాళ్ళు ఎప్పుడు రాజకీయాలు చాలా దూరంగా ఉంటారు. ఏదో వాళ్ళు తగినట్టు వాళ్ళు వ్యవహరిస్తారే కానీ ఎక్కడ రాజకీయంగా చేసి పోరాడే పరిస్థితి ఉండదు. అయినా అటాటి వాళ్ళ మీద ఇప్పుడు ఈ విధంగా ప్రయోగం చేయటం అనేది చాలా దురదృష్టం. ఇటాటి ఎంట శాపం ఎంటపడి మీ అంతు చూస్తాయని చెప్పని మనం చేసుకుంటున్నా. మన చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ గిరిజనుల గురించి మల్లికార్జునపురంలో టేకప్ చేసి గిరిజన మహిళలు మేము పోయినాం మల్లికార్జునపురానికి, ఆ పిల్లకాయలు అందరూ బడి పిల్లకాయలు చిన్న చిన్న వాళ్ళు పసిప్రాయంలోనే పెళ్లి చేసుకొని గిరిజనులు మామూలుగా 16-15 సంవత్సరాలకి పెళ్లి చేసుకుంటారు. ఆ బిడ్డలు నాడు చూసే కనికరించి ఆ రోజు మల్లికార్జునపురం దత్తత తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి వాళ్ళకి గుడ్డలు వాళ్ళని చదివించటం అవన్నీ దత్తత తీసుకొని చదివిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉండే నాయకుడు చంద్రమోహన్ రెడ్డి. ఆయనకి ఈ గిరిజనులు అయితేమి, పేద ప్రజాకం అయితేమి అందరూ రుణపడి ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ ఆయనకి ఎల్లవెల్లా దేవుడు అన్ని విధాలా సహకరించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులారా, ఈరోజు చిట్టేటి భాను
సంబంధించినటువంటి షిఫ్ట్ ఆపరేటర్గా ఉన్నటువంటిది 9 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా తీసివేసి వీరంపల్లికి చెందినటువంటి వైఎస్ఆర్ కార్యకర్తనికి ఇవ్వడానికే ఏమైనటువంటి ఆరోపణలు లేనటువంటి వ్యక్తిని తీసేయడం అనేటువంటి విషయాన్ని పోరాటం చేసినటువంటి ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్న పార్టీలు, జనసేన, టీడీపీ, సిపిఐ, సిపిఎం నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా అన్ని ప్రజా సంఘాలకి వారికి మద్దతు ఇచ్చినటువంటి వారికి ముందుగా ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యక్షంగా 4వ తేదీన రిజల్ట్ నెల రోజులు కూడా కాల ఆయన చంద్రమోహన్ రెడ్డి యొక్క పని విధానం ఎట్లా ఉంటుందంటే, ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే, ప్రజల పక్షాన ప్రజలకు అన్యాయం జరిగిందని అంటే వెంటనే విషయం చెప్తే వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు చెప్పి ఈరోజు వాళ్ళని వాళ్ళకి మద్దతు తెలిపి వాళ్ళ పని చేసి పెట్టేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నిజంగా ఈ జిల్లాలో మనకు వరం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గాన్ని మనకు రావడం, ఇట్లాంటి విషయాలన్నీ కూడా సమస్యలను పరిష్కారం చేసేదానికి మనం గెలుపొందడం కూడా మన అందరం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సంబంధించిన అనేక సమస్యలను కూడా ఈరోజే మధ్యాహ్నం ఒక చిన్న విషయం మీద వెళ్ళాం. మేము ఆ విషయాన్ని ఆయన దృష్టికి చెప్పకపోయినా వేరే వ్యక్తి ద్వారా విని మేము ఆఫీసుకి ప్రసాదం మేము అందరం కూడా ఆఫీస్కి వెళ్ళలేకే ఆడకు ఫోన్ చేసి ముందు మా పిల్లల్ని పంపించేయండి అని చెప్పి వెంటనే వాళ్ళని
నేను వీరంపల్లి సబ్స్టేషన్లో 2014 ఫిబ్రవరి 28వ తారీఖున జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నా విధులు నేను సక్రమంగా నిర్వహించుకుంటూ ఉన్న క్రమంలో నన్ను ఎలాంటి ఆరోపణలు లేకుండానే, నోటీస్ పూర్వకంగా తెలపకుండానే, అన్ఎక్స్పెక్టెడ్గా కారణం చెప్పకుండానే నన్ను విధుల నుంచి అక్టోబర్ 18వ తారీఖున రిమూవ్ చేసి పంపించేశారు. దీని మీద నేను నిరసన తెలుపుకుంటూ 15 రోజులు అంబేద్కర్ సార్ ఫోటో పెట్టుకొని నిరసన తెలుపుకుంటున్నాను. ఈ నిరసనకి నిదర్శనంగా వీరంపల్లిలోని టీడీపీ కార్యకర్తలేమి, ప్రసాద్ అన్న అయితేమి, manubolu మండల కార్యకర్తలు అయితేమి నన్ను గమనించి నా యొక్క బాధని వాళ్ళు పంచుకొని సోమిరెడ్డి సార్ ద్వారా నాకు న్యాయం చేకూర్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా కుటుంబం నేను రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను.